పప్పు రాజకీయాలలో కొన్ని రోజులుగా వినిపించిన పదం ఇదే. ఇక జాతీయ రాజకీయాలలో కాంగ్రెస్ అగ్రనేత rahul gandhiని అధికార బీజేపీ నాయకులు పప్పు అని సంబోధిస్తూ ఎగతాళి చేశారు. ఇక వారసత్వ రాజకీయాలు చేస్తున్నారని, రాజకీయ పరిణతి లేదని, పార్టీని గెలిపించే లక్షణాలు లేవని విమర్శించారు. ఇక ప్రధాని narendra modi సైతం రాహుల్ను పప్పు అని సంబోధించారు. ఇక ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు తనయుడు కూడా మంత్రి నారా లోకేష్ను కూడా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు ఇక పప్పు అని ఎగతాళి చేశారు. ఇక telugu పదాలు పలకడం కూడా రాదని ఎగతాళి చేశారు. ఇక రాజకీయాలకు పనికిరాడని ఎద్దేవా చేశారు. ఇద్దరు నేతలు 5 ఏళ్లు ఈ అవమానాలను భరించారు. ఇక ఎవరు అన్ని విమర్శలు చేసినా కూడా పట్టించుకోలేదు. కానీ అధికారంలో ఉన్నామన్న అహంకారంతో అటు బీజేపీ ఇటు వైసీపీ నాయకులు rahul gandhiని, లోకేష్ను ఉద్దేశించి చేసిన ఎగతాళిని ప్రజలు పట్టించుకున్నారు. ఇక 2019 నుంచి 2024 వరకు rahul gandhi పైన పప్పు అనే విమర్శలు తీవ్రమయ్యాయి. ముఖ్యంగా 2019 ఎన్నికల సమయంలో రాహుల్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నారు. ఇక ఆయన సారథ్యంలో పార్టీ ఘోరంగా ఓడిపోయింది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేదు. ఇక లోక్సభ ఎన్నికల్లో 2 స్థానాలలో పోటీ చేసిన rahul gandhi ఒక స్థానంలో ఓడిపోయారు. ఇక ఇదే సమయంలో బీజేపీ సింగిల్గా 2014 కన్నా ఎక్కువ సీట్లను సాధించింది. ఇదే బీజేపీ నేతలకు అధికారం తలకెక్కేలా చేసింది. దీంతో రాహుల్ పైన తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఇక ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల సమయంలో ప్రచారానికి వెళ్లిన ప్రధాని మోదీ సైతం రాహుల్ పైన పప్పు అని ఎగతాళి చేశారు. ఇక కేంద్ర మంత్రులు, ఇతర నాయకులు అయితే ఇష్టానుసారంగా rahul gandhi గురించి మాట్లాడారు. ఇదిలా ఉంటే గత అనుభవాలను, విమర్శలను ఎగతాళి చేసిన రాహుల్ ఛాలెంజ్గా తీసుకున్నారు. ఇక 2024 లోక్సభ ఎన్నికల్లో కసిగా పనిచేశారు. ఎలాగైనా అధికారంలోకి రావాలని, బీజేపీని ఓడించాలన్న కసి పెంచింది. దీంతో రాహుల్ను పాదయాత్రకు ప్రేరేపించాయి. ఇక గతంలో దేశంలో ఏ నాయకుడు చేయనట్లుగా కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు పాదయాత్రను చేశారు. తెలంగాణ, కర్ణాటక, ఉత్తరప్రదేశ్, పంజాబ్ లాంటి రాష్ట్రాల్లో పార్టీని బలోపేతం చేశారు. నాయకులను ఏకతాటిపైకి తెచ్చారు. ఫలితంగా 2024లో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేలేకపోయినా ప్రతిపక్ష హోదాను తీసుకొచ్చారు. పరిణతి గల నేతగా ఎదిగారు. ఇక 2019 ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలలో టీడీపీ ఘోరంగా ఓడిపోయింది. ఈ ఎన్నికల్లో చంద్రబాబు కొడుకు నారా లోకేష్ మంగళగిరి నుంచి పోటీ చేసి ఓడిపోయారు.
ఈ ఎన్నికల్లో వైసీపీ 151 సీట్లతో అధికారంలోకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ఇక భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చిన వైసీపీ టీడీపీని చిన్న చూపు చూడటం మొదలుపెట్టింది. ఇక విపక్ష నేత చంద్రబాబుతో పాటు ఆయన కొడుకు లోకేష్ను టార్గెట్గా విమర్శలు చేసింది. లోకేష్ను అయితే నాయకుడిగా కూడా పరిగణించలేదు. ఎమ్మెల్సీగా ఉన్న ఆయనకు గౌరవం ఇవ్వలేదు. కానీ లోకేష్ విమర్శలను పెద్దగా పట్టించుకోలేదు. ఆయనలో వైసీపీ విమర్శలు కసిని పెంచాయి. దీంతో ఎన్నికల సమయంలో లోకేష్ను సైతం పాదయాత్ర చేశారు. ఇక యువగళం పేరుతో పాదయాత్రను ప్రారంభించారు. ఆయన పర్యటన సందర్భంగా వైసీపీ నాయకులు తీవ్రంగా ఎగతాళి కూడా చేశారు. ఇక మాటల తడబాటును సోషల్ మీడియాలో ట్రోల్ చేశారు. పాదయాత్ర వెంట ఎవరు లేరని విమర్శించారు. కానీ అయినా కూడా లోకేష్ పట్టుదలతో ముందుకు సాగారు. పార్టీని బలోపేతం చేశారు. ఇక 2024 ఎన్నికల్లో అదే మంగళగిరి నుంచి లోకేష్ గెలవడమే కాకుండా టీడీపీ కూటమి ఏపీలో వైసీపీని మించిన సీట్లను సాధించి అధికారంలోకి వచ్చింది.
దేశంలోనూ రాష్ట్రంలోనూ వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం ఒక రాజకీయ నాయకులకు ఆనవాయితీగా మారినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే దేశ ప్రధాని narendra modi rahul gandhi పైన అనేక సభల్లో కూడా ఆయన మరి ఏదైతే పప్పు అంటూ కూడా ఏదైతే రాజకీయ పార్టీ నడపటం కానీ, దేశంలో అధికారం చేపడితే ఎలా చేస్తారంటూ కూడా అనేక సార్లు కూడా ఆయన్ని కించపరిచినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే మన రాష్ట్రంలోనూ ఉన్నటువంటి ముఖ్యమంత్రి తనయుడు నారా లోకేష్ పైన కూడా వైసీపీ మంత్రులు కానీ గత 2019లో జగన్ సర్కారు ఏర్పడిన దగ్గర నుంచి కూడా ఆయన మంగళగిరిలో ఓటమి చెందినప్పటికీ కూడా ఆయన పైన అనేక విమర్శలు అయితే చేసినటువంటి పరిస్థితి ఉంది. అటు సోషల్ మీడియా వేదికగా కూడా మరి ఆయన్ని తీవ్ర స్థాయిలో విమర్శలు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ సమయంలోనే మనం విశ్లేషణ చేసుకుంటే అటు rahul gandhi కూడా మరి మొన్న 2024 పార్లమెంటు ఎన్నికల్లో కూడా ఆ భారీ మెజార్టీ కట్టబెట్టారు రాష్ట్ర ప్రజలు. పూర్తి స్థాయిలో అనుకున్నంత స్థాయిలో కూడా కేంద్రం ఆ బీజేపీకి మరి మద్దతు చేకూరలేదని చెప్పుకోవచ్చు. 2 సార్లు 10 ఏళ్లుగా అధికారంలో ఉన్నటువంటి బీజేపీకి ఒక ఎదురు దెబ్బ తగిలిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మితపక్ష నేతలతో ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలోనే ఖచ్చితంగా విపక్ష నేతల పైన ఇలాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు రాష్ట్ర ప్రజలు అటు దేశ ప్రజలు కూడా చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అదేవిధంగా దేశంలో కాంగ్రెస్ని మరింత బలోపేతం చేసే విధంగా కూడా ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి. అటు ఆ కర్ణాటక ఎన్నికలు చూసుకున్నా కానీ, అదేవిధంగా తెలంగాణ ఎన్నికలు చూసుకున్నా కూడా మరి అధికారాన్ని చేపట్టినటువంటి పరిస్థితి. అదేవిధంగా భారీ సీట్స్ సంపాదించడం కానీ 2024 ఎన్నికల్లో ఆయన మాట తీరు, మాట్లాడే మాట కానీ, అదేవిధంగా నడుచుకునే నడక కొంత మార్పు చెందిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దేశంలో ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి rahul gandhi పైన ప్రజల చూపు ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలో విపక్ష ఏదైతే మిత్రపక్షాలుగా ఉన్నటువంటి ఆ బీజేపీకి అనుకూలంగా ఉన్నటువంటి నేపథ్యంలోనే ఈరోజు కేంద్రంలో అధికారాన్ని చేపట్టగలిగింది. అయితే మన రాష్ట్రంలో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించి లోకేష్ మంగళగిరిలో ఓటమి చెందినప్పటికీ కూడా మరి అనేక విమర్శలు చేశారు. అటు వైసీపీ మంత్రులు కానీ, అదేవిధంగా సోషల్ మీడియా వేదికగా కూడా ఆయన్ని పప్పు అంటూ సంబోధిస్తూ కూడా అనేక విమర్శలు చేసినటువంటి పరిస్థితి. ఎక్కడ ఓడిపోయాము అక్కడే గెలవాలి అనేది, ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే గెలవాలనేది ఒక నినాదంతో పనిచేశాడు. మరి మంగళగిరి నియోజకవర్గం చూసుకుంటే ఆ పద్మశాలి సామాజిక వర్గం ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో అటు పద్మశాలీలు కానీ బీసీలు కానీ కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో కూడా మరి ఆయన సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ లేనప్పటికీ మంగళగిరిలో మరి భారీ మెజార్టీ, దాదాపు 90,000 పైన కూడా మెజార్టీ సాధించి కూడా మరి ఒక సభాష్ అనిపించుకున్నాడు. ఎందుకంటే రాష్ట్ర ప్రజలు అటు విపక్ష నేతగా ఉన్నటువంటి సమయంలో కూడా అనేక సమస్యల పైన ఆయన దూకుడు పెంచాడు. అనేక సమస్యలను పరిష్కరించే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా యువగళం పేరుతో కూడా అనేక మార్పులు తీసుకొచ్చారు. యువతలో ఒక ఉత్సాహాన్ని తీసుకొచ్చారు. రాజకీయ పార్టీ నేతగా ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా మాట్లాడాలి అనే అనేక అంశాలని రాష్ట్ర ప్రజలకి వివరించారు. ఏదైతే మరి ఆయన్ని పప్పు అనే పదానికి కూడా అది పూర్తిగా రూపుమాపే విధంగా విపక్ష నేతగా ఉంటూ కూడా అధికార పార్టీకి చెమటలు పట్టించినటువంటి సందర్భాలు ఉన్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనా రాజకీయ నాయకులు మాట్లాడే సమయంలో కూడా ఖచ్చితంగా అటు విపక్ష నేతలపైన తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తే మాత్రం ఖచ్చితంగా ఆ పార్టీకి నష్టం వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో కూడా మనం 2019లో జగన్ ప్రభుత్వం చూసాం. అదేవిధంగా ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం 2 సార్లు గెలిచినప్పటికీ కొంత ధీమాతో rahul gandhi పైన చేసినటువంటి విమర్శలు, ఆయన ఎదుర్కొనేటువంటి అంశాలు ప్రతి ఒక్కటి కూడా 140 కోట్ల ప్రజలు కూడా నిశ్చితంగా గమనించేటువంటి అవకాశం ఉంది. ఏ రాష్ట్రంలోనైనా కేవలం అటు ప్రజా సమస్యల పైన గెలిచినటువంటి ఆ అధికార పార్టీ ఖచ్చితంగా ప్రజా సమస్యలపైన ఎక్కువ పెట్టాలి, ప్రజా సమస్యలను పరిష్కరించే విధంగా ఉండాలి, రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేయాలి తప్ప విపక్ష నేతలను విమర్శించే విధంగా, విపక్ష నేతలను దిగజార్చే విధంగా ఆ భాష వాడినప్పుడు ఖచ్చితంగా విపక్ష నేతలపైన సానుభూతి పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. రానున్నటువంటి రోజుల్లో మరోసారి అవకాశం ఇద్దాం. అదేవిధంగా ఎన్ని నిందలు పడుతున్నటువంటి రాజకీయ నాయకులకి ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు కానీ అటు దేశ ప్రజలు కూడా పట్టం కట్టేటువంటి అవకాశం ఉంది. ఆ దశగానే ఇటు రాష్ట్రం కానీ దేశం కానీ ప్రజలు తీర్పులు ఇస్తున్నటువంటి పరిస్థితి ఖచ్చితంగా కనబడుతుంది. వీడియో సుభాష్తో రమేష్, Raj News, గుంటూరు.